Hi అందరికీ, welcome back to our channel. దేవి నవరాత్రుల్లో అమ్మవారికి మూడవ రోజు ప్రసాదంగా సమర్పించే కొబ్బరి అన్నంని ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాము. ముందుగా ఒక ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక గుప్పెడు పల్లీలు అలాగే కొన్ని జీడిపప్పు వేసుకొని దోరగా వేయించుకొని పక్కకు తీసేసుకోవాలి. మనము ఆయిల్లో అయినా ఫ్రై చేసుకోవచ్చు, లేదా నెయ్యిలో అయినా ఫ్రై చేసుకోవచ్చు. ఇవైతే వేగిపోయాయి, పక్కన పెట్టేసుకుందాము. ఇదే ప్యాన్లో ఇంకొక స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక స్పూను శనగపప్పు అలాగే ఒక స్పూను ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. అలాగే కొన్ని పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. ఇవి లైట్గా వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇవి కాస్త లైట్గా వేగిన తర్వాత కొబ్బరి తురుము వేసుకుందాం. ఇప్పుడు నేను కొబ్బరికి వెనకాల ఉన్నటువంటి బ్రౌన్ పార్ట్ని తీసేసి మిక్సీ వేసుకున్నాను. ఇలా కొబ్బరి తురుము వేసేసుకొని లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి కొంచెము రంగు మారే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా కాసేపు ఫ్రై చేసుకుంటే కొబ్బరి పచ్చివాసన ఉండకుండా చాలా టేస్టీగా ఉంటుంది. కొబ్బరి అయితే లైట్గా ఫ్రై అయింది. ఇప్పుడు మనము ఉడికించుకున్నటువంటి రైస్ వేసుకోవాలి. రైస్ అనేది కొంచెం పొడి పొడిగా ఉడికించి తీసుకోవాలి. అలాగే ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. అలాగే మనము వేయించుకొని పక్కన పెట్టేసుకున్నాం కదా పల్లీలు జీడిపప్పు, వాటిని కూడా వేసేసుకొని మంచిగా కలిసే విధంగా కలిపేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా కొబ్బరన్నం అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ నవరాత్రికి మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ఇప్పుడు కొబ్బరన్నం అయితే రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. రైసు మెత్తగా వండుకోకుండా జస్ట్ పొడి పొడిగా ఉండేటట్లు వండుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది కొబ్బరన్నము. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఇంకో ప్రసాదం రెసిపీ వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching.